ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కోవాలి. చెప్పిన కదా.
ఎలా చెప్పిన?
తర్వాత బెండకాయలు ఇలా జంపు జంపు ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిపాయ వేసి బాగా వేగనివ్వాలి. పోపు కాస్త మగ్గాక అందులో బెండకాయలు, టమాటా ముక్కలు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత ఉప్పు, పసుపు, వాటరు అన్నీ ఒకేసారి వేసి బాగా కలిపి మూత ఉంచి బాగా ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా మెత్తగా ఉడకాలి. అంతే, సింపుల్ బెండకాయ పుల్లకూర తయారు. వేడివేడి అన్నంలోకి బెండకాయ పుల్లకూర సూపర్ ఉంటుంది.